మీరు చూస్తుంది kb9 news, ప్రతిక్షణం ప్రత్యక్ష ప్రసారం.
పహేల్గాం ఉగ్రదాడిపై పారిశ్రామిక ప్రాంతం విలేకరుల ఆవేదన. క్యాండిల్ ర్యాలీతో అమరులకు ఘన నివాళి. వివరాల్లోకి వెళ్తే, జమ్ము కాశ్మీర్ పహల్గాంలో ఏప్రిల్ 22న ఉగ్రవాదులు జరిపిన దాడిలో అమరులైన పర్యాటకులకి దేశమొత్తం కన్నీరు మున్నీరు అవుతున్న వేళ విశాఖ జిల్లా పారిశ్రామిక ప్రాంతం విలేకరులు తమ వంతుగా ఘన నివాళులు అర్పించారు. మంగళవారం సాయంత్రం పారిశ్రామిక ప్రాంతంలోని శ్రీహరిపురం ప్రధాన జంక్షన్ నుంచి మల్కాపురం వరకు క్యాండిల్ ర్యాలీ నిర్వహించారు. సంఘం అధ్యక్షుడు గిరి నేతృత్వంలో జరిగిన ఈ కార్యక్రమంలో విలేకరులు, యువత పాల్గొన్నారు. పాకిస్తాన్ డౌన్ డౌన్, భారత్ మాతాకి జై అంటూ నినాదాలతో ప్రాంతం మారుమోగింది. ఈ సందర్భంగా అధ్యక్షుడు గిరి మాట్లాడుతూ, కాశ్మీర్ అందాలను చూసేందుకు వెళ్లిన అమాయక పర్యాటకులపై జరిగిన ఉగ్రదాడి మానవతా విరుద్ధ చర్య. ఈ దుశ్చర్యను తీవ్రంగా ఖండిస్తున్నాం. దేశ భద్రత కోసం మనమంతా ఒక్కటిగా నిలబడాలి అని పిలుపునిచ్చారు. ఆయనతో పాటు ఇతర విలేకరులు కూడా అమరుల కుటుంబాలకు సానుభూతి తెలిపారు. పహల్గాం ఘటనపై ఇప్పటికే దేశవ్యాప్తంగా స్పందనలు వెల్లువెత్తున్నాయి. ఇందులో 26 మంది పర్యాటకులు మరణించగా పలువురు తీవ్రంగా గాయపడ్డారు. ఉగ్రదాడికి పాకిస్తాన్ ఆధారిత ముష్కర్లే బాధ్యులని ప్రాథమిక సమాచారం. ఈ నేపథ్యంలో విశాఖలో విలేకరుల సంఘం నిర్వహించిన నివాళి కార్యక్రమం దేశభక్తి, మానవతానికి ప్రతీకగా నిలిచింది. మరిన్ని విషయాలు kb9 news ద్వారా ప్రత్యక్షంగా చూడగలరు.
భారత్ మాతాకే జై, జై హింద్.
భారత్ మాతా కీ జై.
ఉగ్రవాదుల దాడుల్లో అమరులైన అమరులకు జోహార్లు అర్పిస్తూ పారిశ్రామిక ప్రాంత విలేకరుల సంఘం ఆధ్వర్యంలో కొవ్వొత్తుల నిరసన ర్యాలీని చేపట్టాం. మన భారతదేశంలో పుట్టి భారతీయ అందాలను తిలకించేందుకు కాశ్మీర్ వెళ్ళిన అమాయక పర్యాటకులపై ఉగ్రవాదులు దాడులు చేసి విచక్షణ రహితంగా చంపేశారు. అందుకు నిరసనగా ఈరోజు మన భారతదేశం అంతా చాలా విషాదంలో మునిగిపోయింది. అటువంటి తీవ్రవాదులకు సపోర్ట్ చేస్తున్న దేశాలకు మన భారతదేశం గట్టి బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉంది. భారతదేశం ఏ సమయంలో అయినా సరే యుద్ధానికి పిలుపునిస్తే మా సంఘం ఆధ్వర్యంలో మాకు తోచిన సహాయం అందించడానికి మేమంతా సిద్ధంగా ఉన్నామని ఈ సందర్భంగా తెలియజేస్తూ అమరులకు జోహార్లు అర్పిస్తున్నాం. జోహార్ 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 జోహార్.
అమర వీరులకు జోహార్, అమర వీరులకు జోహార్.
తీసారా?
పాకిస్తాన్ డాం డాం, పాకిస్తాన్ డాం డాం, పాకిస్తాన్ డాం డాం, పాకిస్తాన్ డాం డాం, పాకిస్తాన్ డాం డాం. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం.